ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. August మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇంకా వృషభ రాశి వారికి కనుక మనం చూస్తే ఈ మాసం వీళ్ళ ఆలోచన ఏ విధంగా ఉండబోతోంది. మెయిన్గా కుటుంబం మీదే వీళ్ళు కూడా ఫోకస్ చేస్తున్నారు. ఆర్థికపరమైన విషయాలలో ఫోకస్ కనపడుతోంది. ఆరోగ్యం గురించి కూడా ఫోకస్ కనపడుతోంది. బంధువుల్ని కలవటము, స్నేహితుల్ని కలవటం, ప్రయాణాలు చేయటం ఇలాంటి వాటి మీద కూడా ఫోకస్ కనపడుతోంది. సో వృషభ రాశి వారిది కొంచెం డిఫరెంట్గా ఉంది. బేసిక్గా కుటుంబంతో మంచిగా సఖ్యత పెంచుకుంటారు. అలాగే కుటుంబ సభ్యుల్ని కలుస్తూ ఉంటారు. కొంతవరకు మంచిగా వీరికి సమాజంలో కూడా గ్రోత్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అది ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకు కూడా వర్తిస్తూ ఉంటుంది. స్త్రీలకి చాలా కలిసొచ్చే మాసంగా మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతోంది. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఈ రాశి వారికి కనపడుతున్నాయి. ఇంకా తర్వాత విషయం ఏంటంటే వర్క్ మీద ఎక్కువగా ఫోకస్ కనపడుతుంది. ఇందాకే చెప్పినట్టుగా వర్క్ మీద ఫోకస్ ఉండటం వల్ల చాలా వరకు సక్సెస్ రేట్ అనేది అద్భుతంగా వీళ్ళకి కనపడుతూ ఉంటుంది. ఇంకా మూడో విషయం ఏంటంటే ఆరోగ్యం గురించి మాత్రం వీరు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఈ రాశి వారికి మాత్రం ప్రాబ్లమ్స్ ఉంటాయి, హాస్పిటల్ విజిట్స్ ఉంటాయి, చిన్న చిన్న మైన్యూట్ సర్జరీస్ లాంటివి ఉంటాయి, లేదా కొంత బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్, బీపీ లాంటివి ఇలాంటివి ఉండటం ఇలాంటివి వస్తాయి. కాబట్టి వృషభ రాశి వారు కొంత జాగ్రత్త వహించాలి. కుటుంబ సభ్యుల మధ్యన ప్రేమ, అనురాగం ఇలాంటివన్నీ బాగుంటాయి. అలాగే మీకు ఎక్కువగా ప్రయాణాలు, బంధుమిత్రుల్ని కలవటం ఇలాంటివి కూడా మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని చాలా గౌరవిస్తూ ఉంటారు, చాలా ప్రేమిస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని మీరు ఎంజాయ్ కూడా చేస్తూ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత ఉంటుంది. భార్యకు కానీ భర్తకు కానీ ఉద్యోగ రీత్యా కూడా చాలా కలిసొచ్చే మాసంగా మనం చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు మాత్రం చదువుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు నార్మల్గా చదువుకుంటూ ఉంటారు. ఎవరైతే మీ యొక్క సంతానము ఇంకా ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటికి ప్రిపేర్ అవుతూ ఉంటారో వారు మాత్రం ఇంకా కొంచెం ఎక్కువగా ఎఫర్ట్ పెట్టి చదవాల్సి ఉంటుంది. బట్ డెఫినెట్గా వాళ్ళకి క్లియర్ అయ్యేందుకు మాత్రం అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో, అంటే మీ సంతానం ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉంటారో వారికి కూడా కొంతవరకు గ్రోత్ అనేది, ఉన్నత స్థితి అనేది కనపడుతోంది. గ్రోత్ ఉంటుంది అని చెప్తున్నాను, ప్రమోషన్స్ వస్తాయి, ఇవి వస్తాయని చెప్పట్లేదు. గ్రోత్ ఉంటుంది, అది ఫైనాన్షియల్ గ్రోత్ కూడా కావచ్చు, లేదా వారు వర్క్ నేర్చుకోవచ్చు, దీన్ని కూడా గ్రోత్గానే భావించవచ్చు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామనంటే వృషభ రాశి వారికి కూడా ఈ మాసం చాలా బాగుంది. ఉద్యోగ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది.
అలాగే విందు వినోదాలు, తర్వాత మంచిగా మీకు ఖర్చులు, అలాగే ప్రయాణాలు, బాగా గుర్తింపు తెచ్చుకోవటం, పేరు తెచ్చుకోవటం, ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని నలుగురు ప్రేమించటము, మీతో గౌరవంగా ఉండటము, మీకు మంచిగా గుర్తింపు రావటము, ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా వృషభ రాశి వారికి ఈ మాసం అంతా కూడా వారు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ విధంగా ఉండబోతోంది. ఆర్థికంగా కూడా ఈ మాసం మీకు చాలా చక్కగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదు. సరే, ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా కొంచెం ఖర్చు ఉంటూ ఉంటుంది కనుక ఈ ఖర్చు గురించి మాట్లాడడానికి ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. ఎందుకంటే ఖర్చు ఎప్పుడూ ఉంటుంది, వీరికి ఎంత సంపాదన ఉంటుందో అంత ఖర్చు కూడా కనపడుతూ ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ఒకరు, సింహరాశి వారు ఒకరు, వీరందరికీ ఎప్పుడు ఖర్చులు విపరీతంగా ఉంటాయి. సేవింగ్స్ ఎంత చేద్దామన్నా కూడా అది వారికి అంత అనుకూలంగా ఉండదన్నమాట. ఏదో ఒక టైంలో వాళ్ళు మళ్ళీ తీసి ఖర్చు పెట్టడం కనపడుతూ ఉంటుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తాము స్టాక్స్ మీద వాటి మీద అనే వారందరూ కూడా ఈ మాసం కొంత వారి జాతకం గనక అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు. స్టాక్స్ అనుకుందాము, లేకపోతే మీ యొక్క ట్రేడింగ్ అనుకుందాము, ఇలాంటివి ఏవైనా సరే వారు చేసుకోవచ్చు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? ఈ రాశి వారు కూడా లక్ష్మీ ఆరాధనే చేయండి, అమ్మవారి శ్రీ సూక్త హోమం చేసుకోండి, అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయండి. అసలు కొంచెం రెగ్యులర్గా గనక చేస్తూ ఉంటే ఆర్థిక పరంగా ఇబ్బంది ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా ఒక మంచి మార్గం కనపడి తీరుతుంది. అలాగే ఈ రాశి వారికి రుణబాధలు కూడా ఉంటాయి. అంటే ఏదో ఒక రకంగా వీరు కూడా కొంచెం ఈఎంఐ లాంటివి కడుతూ ఉంటారు. అట్లీస్ట్ ఆ ఈఎంఐలు కట్టడానికి, లేకపోతే మీకు ఇంకా ఫైనాన్షియల్గా గ్రోత్ కోసం ఈ అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటే, లక్ష్మీదేవిని గనక ఆరాధన చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి మార్గం కనపడుతుంది. అలాగే ఫైనాన్షియల్గా కూడా మీకు గ్రోత్ కనపడుతుంది. ఈ ఫైనాన్షియల్ గ్రోత్తో పాటు మీరు మీ యొక్క రుణాలు కూడా తీర్చగలరు. ఈ విషయాన్ని గమనించండి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.